ఓం శ్రీ గురుభ్యో నమః. మా గురువు గారైన శ్రీ నిర్భయానంద మోహనస్వామి గారి పాదపద్మములకు నమస్కారములు తెలుపుకుంటూ, అలాగే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క అచల గురు శిష్యులందరికీ కూడా నమస్కారమును తెలియజేసుకుంటున్నాను. సో అచల పీఠానికి రాకముందు నా యొక్క అనుభవం ఏమిటంటే, సహజ యోగంలో చేస్తూ ఉండేవాళ్ళము. సో ఈ 6 చక్రాలు దాటి, సో కుండలి జాగృతి అంటే ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది, ప్రతి ఒక్క మానవుల్లోనూ. సో ఆ కుండలి జాగృతి అయ్యి, సో చైతన్యము అనేది జాగృతి అయ్యి ఈ 6 చక్రాలు దాటి సహస్రారము చేరుతా ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా సాధన అనేది చేస్తే ఆ కుండలి అనేది జాగృతి అవుతుంది ప్రతి ఒక్కరికి కూడా. సో అది నా అనుభవంలోకి చాలా బాగా వచ్చింది. తర్వాత ఏమంటే పరమాత్మ అనే ఉనికి అనేది ఈ చైతన్యము ద్వారా ప్రతి ఒక్కరికి తెలియబడుతుంది. సో భగవంతుడు ఎక్కడ, పరమాత్ముడు ఎక్కడ అని అనే వాళ్ళకి ఈ యొక్క సాధన ద్వారా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవచ్చు. సో మన చుట్టూ ప్రపంచము అంతా కూడా పరమాత్మ యొక్క స్వరూపమే నిండి ఉంది. సో ఆ కుండలి జాగృతి ద్వారా ప్రతి ఒక్కరికి ఉనికి అనేది తెలుసుకోవచ్చు సాధన ద్వారా. సో ఈ సాధన అనేది ఎలా కలుగుతుందంటే అంతఃకరణ శుద్ధి అనేది ఏర్పడాలి. సో ఆ సాధన లేకుండా ఈ సహస్రాసము దాటడము అనేది అసంభవం. లేదా గురువు దగ్గర చేరి ప్రతి ఒక్కరు కూడా అంతఃకరణ శుద్ధి ద్వారా సాధన చేసి చేరుకోగలుగుతాము. కానీ ఇప్పుడు గురువుల దగ్గర అంటే చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎవరు ఏది చెప్తారు అంటే మనం వెళ్ళే మార్గము నిజమా అబద్ధమా అనేది కూడా క్లారిటీ ఎవరికి లేదు. సో నిజమైన గురువును మనము తెలుసుకొని వాళ్ళ ద్వారా ప్రతి ఒక్కరు కూడా అంతఃకరణ శుద్ధి చేసుకొని సాధన చేసి ఆ మార్గాన్ని చేరుకోవచ్చు. సో భగవంతుడి యొక్క కృప వల్ల మాకు మా గురువు గారు దొరకడం జరిగింది. సో ఆయన యొక్క కృప వల్ల పరిపూర్ణము అనేది కూడా తెలియడం అయింది. అది ఎలా అంటే 2010లో సో నేను ఎగ్జామ్స్ రాసేటప్పుడు నాకే తెలియకుండా నేను నా యొక్క స్వరూపము అనేది తెలియకుండా నిర్గుణ స్థితి, అది నాకు తెలియదు. సో సంథింగ్ ఆ యొక్క స్టేజ్కి వెళ్ళిపోయినాను. అది తర్వాత గురువు దగ్గరికి వచ్చిన తర్వాత అది ఎక్స్ప్లెయిన్ చేస్తే సో అదే పరిపూర్ణమమ్మ అని చెప్పి చెప్పారు. అంతవరకు నాకేం తెలియలేదండి. తర్వాత ప్రతి ఒక్క మానవుడు కూడా శరీరాన్ని వదిలేటప్పుడు అంటే ప్రతి ఒక్కరికి ప్రాణం వెళ్ళేది తెలుస్తుందా లేదా అని కూడా చాలామందికి డౌట్ ఉంది. నాకు వచ్చిన అనుభవం ఏమంటే ప్రతి ఒక్కరికి శరీరము వదిలేటప్పుడు ఈ జీవుడు అనుభవంలోకి వస్తుందండి. అది మరి ఏమో మరి గురువు యొక్క కృప వల్ల జరిగిందా అనేది నాకు ఆయన కృప వల్లే జరిగింది నాకు గురువు దగ్గర చేరినప్పుడు. సో ఒక 6 అవర్స్ ముందు నా యొక్క అనుభవానికి వచ్చింది. 6 అవర్స్ ముందు మన స్వరూపం అనేది అసలు తెలియదు. ఆ ప్రాణం అనేది వెళ్ళేటప్పుడు అసలు ఏమాత్రము మనసు ఏది పనిచేయదండి, చాలా వరకు ఏమీ పని చేయలేదు, అసలు ఏ ఆలోచన కూడా లేదు అసలు. తర్వాత ఒక 6 గంటల సేపు తర్వాత అంటే ఏమీ పని చేయదు, ఎవరితో మాట్లాడాలని అనిపించలేదు. ఒక 6 గంటల సేపు తర్వాత ఆ ప్రాణం అనేది ఎలా వెళ్తుంది అనేది నాకు అనుభవంలోకి వచ్చింది. సో ఎలా అంటే ఒక 10-15 నిమిషాలే బొటన వేలు దగ్గర నుంచి ప్రయాణం స్టార్ట్ అయింది, వెళ్ళి తర్వాత కంఠము వరకు వచ్చింది, అనుభవం వచ్చింది. తర్వాత వెళ్ళింది తెలియదు. తర్వాత మళ్ళీ ఒక 15 నిమిషాలకి మళ్ళీ నేను ఎలా వచ్చాను అనేది కూడా నాకు తెలియదు. సో అలా నాకు అనుభవం ఈ అచలపీఠంలోకి వచ్చిన తర్వాత ఈ అనుభవం జరిగింది. సో అంతకుముందు కూడా చాలా వరకు అనుభవాలు చాలా ఉన్నాయి. సో పరమాత్ముడు మనలోనూ ఉన్నారు, చుట్టూ ఉన్నారు. ఇది గ్రహించుకొని తెలుసుకుంటే చాలు. గురుభ్యో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.